Hello friends, welcome to Sree Telugu Vlogs. ఈరోజు నేను మీతో మినపగారెల రెసిపీ షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా మినప్పప్పును కనీసం ఒక ఆరు గంటలైనా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను పొట్టు మినపప్పును తీసుకున్నానండి. ఇలా నానిన తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం మిక్సీకైనా లేకపోతే కనుక ఇలా గ్రైండర్కైనా వేసి రుబ్బుకోవాలండి. ఇలా గ్రైండర్లో వేసినట్లయితే మనం గారెలు ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు. వాటర్ మరీ ఎక్కువగా కాకుండా కొంచెం చూసుకుంటూ మనం సరిపడా వేసుకోవాలి. వాటర్ కనుక ఎక్కువైనట్లయితే ఆయిల్ ఎక్కువ పీలుస్తాయండి గారెలు. సో అలా కాకుండా మనం సరిపడా వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మెత్తగా ఇలా మెదిగిన తర్వాత ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. గారెల పిండిలో జస్ట్ సాల్ట్ వేసుకొని కలుపుకొని వేసుకోవచ్చు. అలా కాకుండా సాల్ట్తో పాటు ఒక పెద్ద ఉల్లిపాయ, అలానే కరివేపాకు కొంచెం కట్ చేసుకొని వేసుకోవాలండి. పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ మిక్స్ చేసుకొని గారెలు వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. సో ఇక్కడ నేను ఆనియన్ ఇవన్నీ వేసుకొని చేసుకుంటున్నాను. ఫస్ట్ మనం గారెలు వేసాక ఇట్లా లైట్ కాలనిచ్చేసి సైడ్కి తీసుకోవాలండి. తర్వాత చివర్లో మళ్ళీ సెకండ్ టైం కనుక మనం ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నట్లయితే మంచి కలర్ వస్తాయి, క్రిస్పీగా వస్తాయండి. ఫ్రై కూడా త్వరగా అవుతాయి. సో ఇలా ట్రై చేసి చూడండి. సో ఇక్కడ మనకు ఉడుకు అనిగిన తర్వాత అప్పుడు మనం గారెలు బయటికి తీసుకోవచ్చు. ఇంకా బాండీలో నుంచి పిండి గ్రైండర్లో వేసుకున్నప్పుడు మనం ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు గారెలు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ కూడా వేసుకోవచ్చు. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చాయో, చాలా క్రిస్పీగా ఉన్నాయి, అలానే లోపల సాఫ్ట్గా ఉన్నాయండి. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. సో మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.